రెహమాన్ లాంటి వ్యక్తి బీబీసీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఇలాంటి పనికిరాని వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తారని ఎవరు ఊహించలేదు. అలాగే ఆ వ్యాఖ్యలకి విపరీతంగా ట్రోల్స్ వస్తాయని, వ్యతిరేకత వస్తుందని కూడా రెహమాన్ ఊహించలేదు. ఎందుకంటే ఇప్పుడు కూడా ఆయన గురువు కోటి గారితో పాటు మరికొంతమంది కూడా విమర్శించారు బాలీవుడ్లో. ఇప్పుడు ముఖేష్ ఋషి కూడా అదే విషయాన్ని స్పష్టం చేశారు. అంటే మన నరసింహనాయుడులో విలన పాత్ర వేశారు కదా ఆయన. రెహమాన్ లాంటి వ్యక్తి ఇలా మాట్లాడొచ్చా? అసలు ఏమైనా అర్థం ఉందా దానికి? ఇంతకంటే గొప్ప అవకాశాలు ఎవరికి వస్తాయి? గత 20-25 సంవత్సరాలుగా నెంబర్ 1 స్థానంలో ఉన్నాడు. దేవుడు అన్నీ ఇచ్చిన తర్వాత కూడా నాకేమీ ఇవ్వలేదనడం బహుశా రెహమాన్కే చెల్లిందేమో. అది నాకు నచ్చలేదు, అలా మాట్లాడడం కూడా నేను జీర్ణించుకోలేకపోతున్నాను విధంగా ముఖేష్ ఋషి గారు అయితే మాట్లాడుతున్నారు. మన కోటి గారు కూడా మాట్లాడారు బహిరంగంగా రెహమాన్ క్షమాపణలు చెప్పాలి. తర్వాత రణధీరు, రణవీరు, మిగతా చాలామంది దాని గురించి మాట్లాడారు. ఏ విధంగా నువ్వు అలా మాట్లాడతావు? ఇప్పటి వరకు నీకు వచ్చిన అవకాశాలు ఎవరికీ రాలేదు కదా. నీకంటే టాలెంట్ పరులు ఉండి ఉండొచ్చు, వాళ్ళకి సరైనటువంటి అవకాశాలు రాలేదు. ఇంక నీకంటే అవకాశాలు ఎవరికి వస్తాయి? తరువాత రెహమాన్ ఇవన్నీ విన్న తర్వాత ఆయన తన మాటని వక్రీకరిస్తూ, నేను అలా అనలేదు, నేను నా దేశం గురించి బాగా ఆలోచించాను, నా దేశం కంటే నాకు స్వేచ్ఛ ఏది ఇచ్చింది, నా దేశం నాకు ఇచ్చినటువంటి స్వేచ్ఛని నేను ఉపయోగించుకున్నాను అన్న విధంగా మాట్లాడాడు. కానీ ఇప్పటికే ఆయనకి విమర్శలు అయితే తగ్గడం లేదు. ఇప్పుడు ముఖేష్ ఋషి గారు కాదు, అనేక మంది వ్యాపారవేత్తలు, అలాగే మరికొంతమంది బాలీవుడ్ స్టార్లు, డైరెక్టర్స్, హీరోస్, హీరోయిన్స్ అందరూ కూడా వాయించేస్తున్నారు రెహమాన్కి. అనవసరం ఎందుకు ఈ విషయంలో తలదూర్చాను, ఎందుకు ఆ రోజు ఇలా మాట్లాడాను అన్న విధంగా ఇప్పుడు వాయించేస్తున్నారు మనోడికి. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నాడు కొన్ని సందర్భాలు. నిన్న మొన్న ఈ రోజు ఒక్కొక్క రోజు వరుసగా 5-6 గంటలు ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉందంట. ఎవరైతే ఆయనకి పని ఇచ్చారో పెద్ద లాంటి టీం వాళ్ళకి మాత్రమే టచ్లో ఉన్నాడు కొత్త నెంబర్తో. అలాంటి పరిస్థితి వచ్చింది. ఎందుకు కెలుక్కోవాలి? నిజంగా నీకు రావాల్సిన అవకాశాలు రాలేదు, లేదు వచ్చిన అవకాశాలు క్రెడిట్ ఎవరో కొట్టేశారు అంటే ఓకే. ఎవడో నీకెప్పుడో నీ యొక్క వ్యక్తిగత జీవితంలో జరిగిన దానికి నువ్వు దిలీప్గా ఉన్న నువ్వు రెహమాన్గా మారిపోయి ఇంత దుమ్ము పోస్తావా, ఇంత విషం పెట్టుకున్నావా నోట్లో? నీ మనసంతా విషమే కదా. ఇప్పుడు చిన్న సమస్య వస్తే నీ భార్యను నువ్వు ఉంచుకోలేకపోయావు, నీ భార్యకి విడాకులు ఇచ్చేసావు, నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు.